అందరికీ వందనాలు. Praise the lord. మీ అందరికీ నూతన దిన పునరుద్ధాన దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారము, పునరుద్ధాన దినము, మనందరికీ పునరుద్ధాన పండుగ దినము. ప్రియాదైవ జన్మ, మరి మనందరము దేవుని మందిరానికి వెళ్ళాలి, గంగాళం దగ్గరికి వెళ్ళాలి, వాక్యంతో స్నానం చేయబడాలి. ఆ తర్వాత వాక్యంతో స్నానం చేయబడిన తర్వాత దీపవృక్షం దగ్గరికి వెళ్ళాలి. దీపవృక్షం దగ్గర, దీపస్తంభం దగ్గర వాక్యం అనే వెలుగు కనిపిస్తుంది. ఆ వాక్యం అనే వెలుగు కనిపించిన తర్వాత మరి సన్నిధి రొట్టెల బల్ల దగ్గరికి వెళ్ళాలి. సన్నిధి రొట్టెల బల్ల తీసుకున్న తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దీపవృక్షం దగ్గరికి వెళ్ళాలి. ఆ దీపవృక్షం దగ్గర స్తుతి ధూపం వేయాలి. ఆ తర్వాత మందసము, ఆ మందసంలో ఉన్నటువంటి కరుణాపీఠాన్ని దర్శించుకొని ఆయన ఆశీర్వాదాలు పొంది రావాలి. కాబట్టి ఆదివారము మనకు దేవుడిచ్చినటువంటి ఆ ప్రాముఖ్యత, ఆదివారం యొక్క విలువలు మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని దీవెనలు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. రెండు ప్రియ దైవ జనాంగమ, మలాకి గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఇలా రాయబడి ఉంది. మలాకి గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపి చూపి చూపితివందురు? ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్కు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ రక్తం ప్రోక్షించి నీ దాసుని శిలువ రక్తంతో కడిగి నీ దాసుని స్వరం బోరుగా తీసుకొని నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసే నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, మరి ఆనాడు ఇశ్రాయేలీలు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలు దేవుని ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారు అంటే, దేవుడేమో మీ ఎడల నేను ప్రేమ చూపించాను, మీ ఎడల నేను జాలిపడ్డాను, మీ ఎడల నేను కను కర కరుణ చూపించాను, కనికరపడ్డాను అని దేవాతి దేవుడు మరి సెలవిస్తూ ఉంటే, ఇక్కడ ఇశ్రాయేలీలు అంటారు, మా ఎడల ఎప్పుడు నువ్వు ప్రేమ చూపించావు, ఎందు విషయం మా ఎడల నువ్వు ప్రేమ చూపించావు, దేనిని బట్టి మా ఎడల నువ్వు ప్రేమ చూపించావు అని ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు. ఒకసారి ఆలోచించాలి. అంటే మళ్ళీ దేవుడే జవాబిస్తున్నాడు, అయ్యా యాకోబుకు ఏశావు అన్నకాడా, ఏశావుకు యాకోబు తమ్ముడు కాడా? అయితే యాకోబును నేను ప్రేమించలేదా? అది మీకు తెలియదా? మీరంత ఇశ్రాయేలు కదా, యాకోబునే కదా ఇశ్రాయేలుగా చేశాను. యాకోబు ఏమంత యథార్థవంతుడని నీతివంతుడని ప్రేమించానా? యాకోబు అంటేనే అబద్ధము, అబద్ధము అన్నయ్యని మోసం చేసిన వ్యక్తిని ప్రేమించి మార్పు తెచ్చాను కదా. మరి మార్పు తెస్తే ఏ విషయం అందు నన్ను ప్రేమించారు అని మీరు ప్రశ్నిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము ఇజ్రాయేలులారా అని దేవుడు ఇజ్రాయేలును ప్రశ్నిస్తున్నాడు. ప్రియా దైవజన్మ, జాగ్రత్తగా మనం గమనిస్తే నేటి కాలంలో క్రైస్తవ సమాజము దేవుణ్ణి కూడా, నేటి ప్రజలు కూడా యేసుక్రీస్తును ఆ విధంగా ప్రశ్నించేవారు చాలామంది లేకపోలేదు. ఒకవేళ బయటికి చెప్పకపోయినా తన మనసులోనూ తన అంతర్గతంలోనూ అంతరంగంలోనూ అనుకుంటూ ఉంటూ మౌనులై ఉండిన వారు ఎంతోమంది ఉండొచ్చు. ఒక విషయాన్ని గమనించాలి, దేవుడు చేసిన మేలులు వర్ణించలేము, లెక్కించలేము, అవి లెక్కకు మించినవై ఉన్నవి దేవుడు చేసిన మేలులు. అందుకే భక్తులు పాట కూడా పాడతారు, ఎన్నెన్నో మేలులు చేసితివే ఎటులా స్తోత్రింతును, నేనెటులా స్తోత్రింతును, నాదు రాజా నీకే స్తోత్రం, నాదు రాజా నీకే స్తోత్రం.
ఎన్నెన్నో మేలులు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నువ్వు చేశావు. నిన్నెట్లు ఎటులా స్తోత్రించగలము, ఏమని స్తుతించగలము అని భక్తులు పాటలు పాట పాడుతున్నారు. కానీ ఈ పాటను అర్థం చేసుకొని ఆయన చేసిన మేలుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? లేకపోతే నీవు మాకేం చేసితివి, ఏ విషయంలో సహాయం చేశావు, ఏది రుజువేది అని రుజువులు అడుగుతున్నామా? రుజువులు అడుగుతారు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ రెండో పత్రిక, ఆ రెండో పత్రికలో పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు మనం గమనిస్తే అక్కడ అంత్యదినములలో అపాయకరమైన సంగతులు వస్తాయి అని లేఖనములో మనకు లేఖనములో మనకు చూస్తాం. తిమోతి పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనాలు, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారును, హాంకా హాంకారులను హాంకారులను దూషకులను, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవా అపవాదకులు, అతి అతిద్రే అతి త్రేయులు, క్రూరులు, సజ్జన దేశులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు. దేవుని కంటే సుఖ అనుభవాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారంట. ఇక్కడ కొన్ని లక్షణాలు కనబడుతున్నాయి. ఎటువంటి వారు ఉన్నారు అంటే అంత్యదినాలలో అపాయకరమైన సంగతులు వస్తాయి. భయపడకు. నువ్వు నిజంగా దేవుని మీద ఆధారపడితే నువ్వు భయపడకు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకుని తెలుసుకొని జాగ్రత్తగా నడుచుకుంటూ దేవుని మీద ఆధారపడి, అయా నీవే నా ఆధారము అని దినదినం ముందుకెళ్ళాలి. చాలామంది ఇటువంటి వారు ఉంటారు. అపాయకరమైన తెలుసుకో తిమోతి, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో తిమోతి అంటూ తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు, ఏలయనగా మనుషులు మొట్టమొదటిగంటి స్వార్థప్రియులు, రెండోది ధనాపేక్షలు, మూడోది బింకములు ఆడువారు, అటు ఇటు మాటకు మాట మారుస్తుంటారు. ఇప్పుడు ఒకటి మాట్లాడతారు, తర్వాత ఒకటి మాట్లాడతారు, ఆ తర్వాత ఒకటి మాట్లాడతారు. అంటే అవకాశాన్ని బట్టి ఏదంటారు చూసారా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటారు. అటువంటి మనస్తత్వం కలిగిన వారు ఈ రోజుల్లో ఉంటారు. అంత మాత్రం కాదు, అహంకారం కలిగిన వారు ఉంటారు, అహంకారము గలవారు. తర్వాత దూషకులు ఉంటారు, దూషిస్తుంటారు, నీతిమంతులు దూషిస్తారు, దేవుని దూషిస్తారు, పరిశుద్ధులు దూషిస్తూ ఉంటారు. ఏమండి దూషకులు. ఆ తర్వాత తల్లిదండ్రులకు అవిధేయులు. తల్లిదండ్రులకు విధేయులు కాదండి, విధేయులైతే దేవునికి విధేయులు ఉంటారు. తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, ఏమండి అజితేంద్రియులు అజితేంద్రియులు క్రూరులు, సజ్జన దేశులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించిన వారు. అసలు ఎందుకు అంటే దేవుని కంటే వాళ్ళు సుఖాన్ని ఎక్కువగా ప్రేమించి దేవుని పక్కన పెట్టి సుఖం మీద మనసు పెట్టి నచ్చిన బోధ చేస్తూ, ఇష్టం వచ్చిన బోధ చేస్తూ, ఇదే పరిశుద్ధ బోధ అంటూ లోబడే తత్వం లేకుండా ఎవరికి వారే గొప్ప అనుకుంటూ ఉంటారు. ఇటువంటి వారు ఉన్నారు, జాగ్రత్త అని తిమోతి చెబుతుంటే, ఈ ఆఖరి ప్రవక్త అయినటువంటి మలాకి ప్రవక్త చెబుతున్న మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే, ఈ తిమోతికి తిమోతి చెబుతున్నటువంటి మాటలు, ఆఖరి ప్రవక్త అయినటువంటి మలాకి ప్రవక్త చెబుతున్న మాటలు ఏమిటి అంటే, దేవుణ్ణి నువ్వేం మాకు చేసావని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారంట. ఏ విషయం మమ్మల్ని ప్రేమించావు అని చెప్పేవాళ్ళు ఉన్నారంట. ఏమని ఏమనుంది అక్కడ? ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపి ప్రేమ చూపితి వందురు ప్రేమ చూపితి వందురు ఏ విషయములో మా ఎడల ప్రేమ చూపితి వందురు. దేవుడు అంటున్నాడు, ఏశావు యాకోబులకు ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవాకు ఇదే యెహోవాకు అంటూ ఆరో వచనంలో కుమారుడు తన తండ్రిని గణపరచును కదా, దాసుడు తన యజమానుని గణపరచును కదా, నా నామము నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? నేను యాజకుడనైతే నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మును అడగగా మిమ్మును అడగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్యము చేసితిమని మీరందరూ. చూసారా, ఏమి చేసి నీ నామము నిర్లక్ష్యం చేసితిమి తెలీదా నీకు? ఏం చేసావో ఆలోచించు. దీని అంతటి కారణం అంటే అపాయకరమైన కాలములు వస్తున్నాయి, ప్రజలు ఇటువంటి క్రియలను చేస్తారు, వీటిని ఎన్నుకుంటారు అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. కాబట్టి జాగ్రత్తగా ప్రభునందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ప్రశ్నించక దేవుడు చెప్పిన మాట విని దేవుని కొరకు జీవించాలని ఈ పునరుద్ధాన దినమున పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు తెలియజేస్తున్నాడు. మనందరం ఆ విధంగా తండ్రితో పరిశుద్ధాత్మతో కలిసి యేసయ్యను ఘనపరుస్తూ తండ్రికి మహిమ తెచ్చేవారిలాగా ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ దైవ సేవకునిగా నా హృదయాభిలాష. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాలు ముద్రించి దినదీవెన దిన రక్షణ దయచేసి ఈ పునరుద్ధాన ఆరాధనలు అందరూ పాలుపంపులు పొంది నీ శరీర రక్త మాంసాల్లో పాలుపంపులు పొంది ప్రభువా, ఈ లోకనాథుడు ఏ ఆశలో చూపించిన ఆశల్లో పడక నీతో నడిచే భాగ్యము, నీ శరీరం తిని రక్తం త్రాగి నీతో అంటగట్టబడే భాగ్యము నాకును నీ పిల్లలందరికీ దయచేసి దినదీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని ఘనత పొందమని యేసునామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.